హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Lakshmi Gontla, Lakshmi Gontla ఛానల్కి స్వాగతం. ఈరోజు మనము క్రిస్పీగా కరకరలాడే స్వీట్ కార్న్ వడ ఎలా తయారు చేయాలో చూద్దాము. జనరల్గా వడలు చేసుకోవాలంటే అబ్బో చాలా తతంగము, పప్పు నానబెట్టుకోవాలి, రుబ్బుకోవాలి, చాలా పని ఉంటుంది అనుకుంటాం కదా. ఈ స్వీట్ కార్న్తో అలా టైం వేస్ట్ కాకుండా ఈజీగా ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా స్వీట్ కార్న్ వలిచి పెట్టుకొని 2 కప్స్ స్వీట్ కార్న్ను మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా 2 కప్స్ వేసుకోవాలి. తర్వాత బరకగా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా పేస్ట్ లాగా కాకుండా కొద్దిగా బరకగా పట్టుకొని దాన్ని ఒక బౌల్లోకి తీసుకొని 2 కప్పుల స్వీట్ కార్న్కి పావు కప్పు శనగపిండి, పావు కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక 10 మిరియాలను కచ్చా పచ్చాగా దంచుకొని ఇందులో వేసుకోవాలి. తర్వాత ఇందులోనే 4 పచ్చిమిరపకాయలను చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక ఉల్లిపాయను చిన్నగా కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా వేసుకోవాలి. కొద్దిగా క్యారెట్ తురుము కూడా పట్టుకొని వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక స్పూన్ అల్లం తురుమును కూడా వేసుకోవాలి. అల్లం తరుగు వేసుకున్నాక చివరగా కొత్తిమీర, కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇవన్నీ కలిసేటట్లు పిండి మొత్తం బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా పిండి మొత్తం బాగా కలుపుకోవాలి. ఈ స్వీట్ కార్న్ వడలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఇవి బాగా క్రిస్పీగా పైన కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా చాలా రుచిగా కూడా ఉంటాయి. స్వీట్ కార్న్ మనకి ఇప్పుడు అన్ని సీజన్లలో సూపర్ మార్కెట్లలో, రిలయన్స్లో అన్నిటల్లో దొరుకుతున్నాయి కాబట్టి మనము ఎప్పుడు కావాలంటే అప్పుడు స్వీట్ కార్న్ తెచ్చుకొని ఇలా వడలు చేసేసుకోవచ్చు. పిండి ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కొద్దిగా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలండి. ఇందులో ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ అయితే సరిపోతుందండి. ఎందుకంటే స్వీట్ కార్న్ స్వీట్గా ఉంటుంది కాబట్టి సాల్ట్ ఎక్కువగా పట్టదు. ఇవి రెండు వేసుకున్న తర్వాత పిండి మొత్తము మళ్ళీ బాగా కలుపుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కలిపి పెట్టుకోవాలి. తర్వాత ఈ పిండిని కొద్దిగా చేతిలోకి తీసుకొని ఉండలుగా చేసుకొని వడల్లాగా వత్తుకోవాలి. ఇలాగా అన్నీ ఉండలు చేసుకొని వడల్లాగా వత్తి పెట్టుకొని స్టవ్ మీద ఆయిల్ పెట్టుకోవాలండి. ఆయిల్ పెట్టిన తర్వాత కాగిందేమో చూసి, ఆయిల్ కాగిన తర్వాత మనం చేసి పెట్టుకున్న వడలను ఒకదాని తర్వాత ఒకటి వరుసగా వేసుకోవాలి.
ఇలాగా వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఇలాగా ఒకదాని తర్వాత ఒకటి వరుసగా వేసుకోవాలి. ఈ స్వీట్ కార్న్ వడలను మీడియం ఫ్లేమ్ పెట్టి కాలనివ్వాలి. అలా అయితే లోపలి వరకు కాలి బాగా రోస్ట్గా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఇవి ఒకవైపు కాలాయి కదండి, వీటిని మళ్ళీ ఇటువైపు కూడా తిప్పుకోవాలి. ఇలా రెండు వైపులా బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాలనివ్వాలి. మనకి ఇంటికి ఎవరైనా సడన్గా గెస్ట్లు వచ్చినప్పుడు ఈ స్వీట్ కార్న్ వడను ఇలా చేసి పెడితే చాలా రుచిగా తింటారు. పైగా కాంప్లిమెంట్స్ కూడా ఇచ్చిపోతారు, ఎందుకంటే అంత టేస్టీగా ఉంటాయి. టైం కూడా ఎక్కువగా పట్టదు కదా, ఓన్లీ 10 మినిట్స్లో ఈ స్వీట్ కార్న్ వడ రెడీ అయిపోతుంది. కాబట్టి ఇలాంటివి చేసి పెడితే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈ వడల్లో మనము ఉప్పు కారం వేసుకున్నాం కాబట్టి ఇందులోకి చట్నీలు ఏమీ అవసరం లేదు. కానీ మనకు కావాలనుకుంటే అల్లం చట్నీ లేదా కారపొడి లేదా సాస్తో సర్వ్ చేయొచ్చు. ఏ దాంతో సర్వ్ చేసినా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఈ వడలు రెండు వైపులా బాగా కాలాయి కదండి, గోల్డెన్ కలర్కి వచ్చేసాయి. చూడండి కలర్ ఎంత బాగా ఉందో, చూస్తుంటేనే అర్థమవుతుంది ఎంత క్రిస్పీగా వచ్చాయో. వీటిని మనము ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. అంతేనండి, ఈజీగా 10 అంటే 10 మినిట్స్లో క్రిస్పీగా కరకరలాడుతూ ఉండే స్వీట్ కార్న్ వడలు రెడీ అయిపోయాయి. నేను వీటిని సాస్తో సర్వ్ చేస్తున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చాయో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సాస్తో కూడా చాలా సూపర్గా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.